పేరు యేసురత్నం, ఏఐటీయూసీ రాష్ట్ర మున్సిపల్ ప్రధాన కార్యదర్శిగా మీడియా ముందు మున్సిపల్ కార్మికుల సమస్యల మీద మా ఆవేదన, మా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలపై మాట్లాడుతున్నాము. ప్రభుత్వానికి తెలియపరచాలని. మున్సిపల్ కార్మికులకు సమస్యలు చాలా ఉన్నాయి. శ్రమ దోపిడీ జరుగుతున్నది. అంటే గ్రేటర్ హైదరాబాద్లో గ్రూపులలో, ఎస్డబ్ల్యూఎస్ గ్రూపులలో ఏడుగురు ఉంటారు. ఒకరు ఒక రోజు సెలవు, ఆరుగురు పని చేసేవాళ్ళు. కానీ నలుగురితోనే పని చేపిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాదులో పదిహేను వందల ఎనభై నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి భర్తీ చేయటం లేదు. ఏఐటీయూసీ ఎన్నో పోరాటాల ద్వారా తెలియపరుస్తూనే ఉన్నాం, కానీ అవి భర్తీ చేయడం లేదు. అది శ్రమ దోపిడీ. కార్మికులు ఒక్కరు నలుగురు పనిచేస్తున్నారు. ప్రతి బస్తీలలో జి గ్రేటర్ హైదరాబాద్లో వ్యర్థ పదార్థాలు బాగా అయినాయి. ఇది ఒక భాగం. దాంట్లో మున్సిపల్ కార్మికులే కాదు, రాష్ట్ర ప్రభుత్వం మొత్తము ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసేటువంటి వాళ్ళకి రెండో పిఆర్సి అమలు చేయడానికి ప్రతి గత ఇరవై రెండులో జూలై ముప్పైకి అయిపోయింది పిఆర్సి వే మొదటి వేతన సవరణ. రెండవ వేతన సవరణ చేయాలి. ఇప్పటికి మూడు సంవత్సరాలు కావస్తున్నా గత పాలకులు కేసీఆర్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈ వేతన సవరణ గురించి మాట్లాడలేదు, కమిటీలు కూడా వేయట్లేదు. అందుకని రాబోయే కాలంలో ఏఐటీయూసీ నాయకత్వాన రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, అన్ని జిల్లాలలో ఉన్న మున్సిపాలిటీలు అందరూ పోరాటానికి సిద్ధం కావాలా. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చినారు. కనీసము ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తూ రావాల్సినటువంటి మా హక్కులను మేము కాపాడుకోవడానికి మేడే స్ఫూర్తితోని కార్మికులందరూ ఉద్యమానికి సిద్ధం కావాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పిలుపునిస్తున్నాం.